ప్రభుత్వ బడులలో, రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలల్లో నాణ్యమైన విద్యతో పాటు మంచి పౌష్టికాహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి అన్నారు. విద్యా వ్యవస్థను బలోపేతమే లక్ష్యంగా ఉపాధ్యాయులు పనిచేయాలని సూచించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని మైనార్టీ గురుకుల పాఠశాలను నర్సారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. వసతులపై ఆరా తీసి విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యకు దూరంగా ఉంటున్న గ్రామీణ ప్రాంతాల విద్యార్థుల కోసం ప్రభుత్వం కార్పొరేట్ స్థాయిలో రెసిడెన్షియల్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అంతేకాకుండా ప్రాథమిక పాఠశాల నుండి ఇంటర్ పాఠశాల వరకు విద్యార్థులకు విద్యతో పాటు ఉచిత భోజన సౌకర్యాలు అందించడం జరుగుతుందన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో రెసిడెన్షియల్ పాఠశాలలో కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేస్తూ విద్యార్థులకు అందించే అల్పాహారం, భోజన సరుకుల విషయంలో కమిషన్లకు కక్కుర్తి పడ్డారన్నారు. రెసిడెన్షియల్ పాఠశాలలో సన్న బియ్యంతో విద్యార్థులకు భోజన వసతి అందిస్తున్నామని, కొంతమంది గజ్వేల్ ప్రతిపక్ష నాయకులు దొడ్డు బియ్యంతో విద్యార్థులకు అన్నం వడ్డిస్తున్నారని దుష్ప్రచారం చేస్తూ విద్యార్థుల మనోభావాలు దెబ్బతీస్తున్నారన్నారు. అలాగే విద్యార్థులను విద్యకు దూరం చేయాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ఏఎంసీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి, మాజీ municipal chairman Gadipalli Bhaskar, vice chairman Sardar Khan, Congress party పట్టణ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఒకసారి చూసిపోదాం, పిల్లలతో కలిసి భోంచేద్దామని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఒక కొందరు నాయకులు, పనికి రాని నాయకులు, పని లేని నాయకులు, అన్నంలో పురుగులు వస్తున్నాయి అనే విధంగా నిన్న ఒక పేపర్ స్టేట్మెంట్ వచ్చింది. అది తప్పు. ఎందుకంటే మీరు వచ్చి చూడండి, మీరు ఎప్పుడు వస్తారో మీతో పాటు మేము కూడా వచ్చేస్తాం, ఆ పిల్లలతో కలిసి భోంచేద్దాం. నిజంగానే అక్కడ ఏమన్నా తక్కువ ఉంటే మీరు అడ్వైజ్ చేయర్రి, వాళ్ళ పిల్లలకు ఇంకేమన్నా మెరుగుపరిచే విధంగా ఉంటే మీరు చెప్పింది తప్పక మేము స్వీకరించి ఆ పిల్లల భవిష్యత్తు మీరు మేము అందరం కలిసి వాళ్ళని మంచి బాటలు నడిపి.